సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీకి చెందినటువంటి ఒక ప్రముఖ రియల్టర్ అతను ఈ మధ్యకాలంలో సూపర్ స్టార్ మహేష్ బాబు దగ్గరికి అలాగే prabhas గారి దగ్గరికి ఒక భారీ డీల్తో వెళ్ళారని, కానీ ఆ డీల్కి మాత్రం మహేష్ బాబు గారు prabhas గారు నో చెప్పినట్లుగా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు, ఆ రియల్ ఎస్టేట్ సంస్థలకు చెందినటువంటి రియల్ ఎస్టేట్ టైకూన్స్ కొందరు వారి కంపెనీకి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ని చూపిస్తూ ఇప్పుడు కస్టమర్స్కి అరచేతిలో స్వర్గం చూపిస్తూ ఉన్నారు. ఫలానా ప్రాంతంలో మా కంపెనీకి సంబంధించినటువంటి ప్లాట్లను మీరు కొనండి, అతి తక్కువ ధరకు వస్తాయి అంటూ వారి అభిమాన నటులతో అడ్వర్టైజ్మెంట్ చేయించి మార్కెట్ చేయించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొన్ని కంపెనీలు బాగానే ఉన్నప్పటికీ కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలు మాత్రం తొలి రోజుల్లో సక్సెస్ఫుల్గా రన్ అయినప్పటికీ తరువాత మాత్రం బోర్డు తిప్పేస్తూ ఉన్నారు. వారు బోర్డు తిప్పేయడం వల్ల ఆ రియల్ ఎస్టేట్ సంస్థలో పెట్టుబడులు పెట్టి ప్లాట్లు కొన్న వారు కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వారు తర్వాత వాపోతూ ఉన్నారు. ఇటువంటి ఘటనలు మనం చాలా సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఒక ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థకు చెందినటువంటి ఒక రియల్ ఎస్టేట్ టైకూన్ అతను ఈ మధ్యకాలంలో prabhas గారిని అలాగే మహేష్ బాబు గారిని కలిసి ఒక భారీ ఆఫర్ చేశారంట. ఆ ఆఫర్ ఏంటంటే, వారి రియల్ ఎస్టేట్ సంస్థకు చెందినటువంటి ఒక యాడ్ని ప్రమోట్ చేస్తే ఆ యాడ్ని ప్రమోట్ చేసినందుకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు మీకు ఇస్తాం రెమ్యునరేషన్గా అంటూ ఆ రియల్ ఎస్టేట్ రియల్ స్టార్ ఎవరైతే ఉన్నారో అతను prabhas గారికి మహేష్ బాబు గారికి ఆఫర్ చేసినట్లుగా prabhas అలాగే మహేష్ బాబు ఇద్దరూ కూడా సున్నితంగా ఆ యాడ్ని తిరస్కరించినట్లుగా సమాచారం అందుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. Prabhas and Mahesh Babu turn down twenty five C R deal. Top stars Prabhas and Mahesh Babu are saying no to endorse endorsing real estate brands unless they are well established and reputed. అంటే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే వెల్ ఎస్టాబ్లిష్డ్ కంపెనీస్కి మాత్రమే కొంతమంది ప్రముఖ హీరోలు కానీ హీరోయిన్లు కానీ యాడ్లు చేసేందుకు అంగీకరిస్తూ ఉన్నారు. కొంతమంది అవి కూడా చూసుకోవట్లేదు అనుకోండి. అయితే మహేష్ బాబు గారు, prabhas గారు, బాలకృష్ణ గారు, మరి కొంతమంది హీరోలు కూడా ఏదైనా యాడ్ చేసేటప్పుడు ఆ కంపెనీకి సంబంధించినటువంటి ప్రస్థానాన్ని మొత్తం కూడా వాళ్ళు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అది వెల్ ఎస్టాబ్లిష్డ్ కంపెనీయా కాదా, ఆ ప్రోడక్ట్ వల్ల కస్టమర్లకి ఉపయోగం ఉంటుందా లేదా, ఒకవేళ అది వెల్ ఎస్టాబ్లిష్డ్ కంపెనీ కాకపోతే కస్టమర్లని కనుక మోసం చేస్తే ఆ యాడ్లను ఆ కంపెనీని ప్రమోట్ చేసినందుకు ప్రజల్లో మనం బ్యాడ్ అవుతాము అనేటువంటి ఉద్దేశంతోనే మహేష్ బాబు గారు కానివ్వండి, prabhas గారు కానివ్వండి, బాలకృష్ణ గారు కానివ్వండి, చాలామంది కూడా కొన్ని వెల్ ఎస్టాబ్లిష్డ్ కంపెనీలు కానీ ఏవైతే ఉన్నాయో వాటికి అడ్వర్టైజ్ చేసేందుకు వారు అంగీకరించడం లేదు. అందులో భాగంగానే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా prabhas గారి దగ్గరికి, మహేష్ బాబు గారి దగ్గరికి ఒక రియల్ ఎస్టేట్ సంస్థకు చెందినటువంటి కొంతమంది సిబ్బంది ఒక డీల్తో వారిని ఆశ్రయించడం, దానికి వారు నో చెప్పడం జరిగింది అన్నట్లుగా ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మనం ఇందాక చూసుకున్నట్లయితే recently a realtor offered Prabhas a massive twenty five C R deal for an campaign. However the actor reportedly declined immediately అంటూ prabhas గారి దగ్గరికి ఒక రియల్టర్ ఇరవై ఐదు కోట్ల రూపాయలు మీకు రెమ్యునరేషన్గా ఇస్తామంటూ అప్రోచ్ అయినట్లుగా, దానికి prabhas ఇమ్మీడియట్గా నో చెప్పినట్లుగా, అలాగే prabhas నో చెప్పిన వెంటనే అదే realtor super star Mahesh Babu గారి దగ్గరికి వెళ్ళినట్లుగా, మహేష్ బాబు గారు కూడా ఆ రియల్టర్ ఇచ్చినటువంటి ఆఫర్కి నో చెప్పినట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే చాలామంది సినీ సెలబ్రిటీలు రియల్ ఎస్టేట్ సంస్థల్ని ప్రమోట్ చేస్తూ ఎన్నో యాడ్లు చేస్తూ ఉన్నారు. వారి అభిమాన నటులు చేస్తున్నటువంటి యాడ్లను చూసి కొంతమంది కస్టమర్లు కూడా మోసపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ప్రముఖంగా రియల్ ఎస్టేట్ రంగంలో రియల్ ఎస్టేట్ రంగంలో మనకు నచ్చినటువంటి మన అభిమాన హీరో కానీ, మన అభిమాన హీరోయిన్ కానీ, మన అభిమాన నటులు ఎవరైనా ఆ సంస్థను ప్రమోట్ చేస్తూ ఏదైనా అడ్వర్టైజ్ చేస్తే దాన్ని చూసి మన అభిమాన హీరో చేశారు కదా, ఈ కంపెనీ మంచిదై ఉంటుంది, దీంట్లో పెట్టుబడి పెడితే తప్పేంటి అనే ఉద్దేశంతో కొంతమంది ఈ రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెట్టుబడి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల హీరోలు మోసపోరు, అలాగే రియల్ ఎస్టేట్ సంస్థలు కూడా మోసపోవు. ఒకవేళ రియల్ ఎస్టేట్ సంస్థలు కనుక బోర్డు తిప్పేసే పరిస్థితి కనుక వస్తే మోసపోయేది అక్కడ హీరోలను నమ్మి పెట్టుబడి పెట్టిన ఈ కస్టమర్లు లేకపోతే ఈ అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే మోసపోతారు. అది ఈ మధ్యకాలంలో మనం తరచుగా చూస్తూనే ఉన్నాం. కొంతమంది సినీ సెలబ్రిటీలు కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలకు సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్లు చేయడం, వారు చేశారు కదా ఇది నమ్మకమైనటువంటి సంస్థ ఏమో, దీంట్లో పెట్టుబడులు పెడితే మనం పెట్టినటువంటి పెట్టుబడి ఇన్ని సంవత్సరాల్లో డబుల్ త్రిబుల్ అవుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో కస్టమర్లు ఆశపడి దాంట్లో పెట్టుబడులు పెట్టి ఎన్నో ఇబ్బందులకి వారు లోనవుతున్న ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే అది దృష్టిలో పెట్టుకున్నటువంటి prabhas గారు, మహేష్ బాబు గారు ఈ రియల్ ఎస్టేట్ సంస్థకు చెందినటువంటి ఈ యాడ్ అడ్వర్టైజ్మెంట్ ఏదైతే ఉందో ఆ అడ్వర్టైజ్మెంట్కి నో చెప్పినట్లుగా తెలుస్తోంది. ఆ అడ్వర్టైజ్మెంట్ కనుక చేసుంటే prabhas గారికి కానీ అలాగే ఇటు మహేష్ బాబు గారికి కానీ వారి ఆస్తిలో ఇంకో ఇరవై ఐదు కోట్లు చేరుండొచ్చు. కానీ ఆ కంపెనీకి కనుక అడ్వర్టైజ్మెంట్ చేసుంటే, ఆ కంపెనీ కనుక వెల్ ఎస్టాబ్లిష్డ్ కంపెనీ కాకపోయి ఉంటే, ఆ కంపెనీ కనుక దివాలా తీస్తే, ఆ కంపెనీ దివాలా తీసిన తర్వాత బోర్డు తిప్పేసేటువంటి పరిస్థితి కనుక ఉంటే అప్పుడు మోసపోయేది కేవలం కస్టమర్లు, అలాగే ఈ అభిమాన హీరోలు నమ్మి ఎవరైతే పెట్టుబడి పెట్టుంటారో ఆ అభిమానులు. కాబట్టే అది గ్రహించి ఇటు prabhas గారు, మహేష్ బాబు గారు ఆ రియల్ ఎస్టేట్ సంస్థకి నో చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇది నిజంగా తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక మంచి పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేటి సమాజంలో ఎంతోమంది అభిమాన హీరోలు యాడ్లు చేస్తున్నారు కదా అని గుడ్డిగా వారిని నమ్మి ఆ రంగంలో పెట్టుబడులు పెట్టడం లేదా ఆ బ్రాండ్ని కొనుక్కోవడం ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఇబ్బంది పడేది కొనుక్కున్న వాళ్ళే. కాబట్టి ఇప్పటికైనా సరే ఆలోచించి ఆచితూచి మీకు అన్ని సదుపాయాలు కలిగినటువంటి ప్రాంతాల్లో, అన్ని సదుపాయాలను ఇస్తున్నటువంటి కంపెనీల్లో మీరు ప్లాట్లు కానీ పెట్టుబడులు పెట్టడం మంచిది. కానీ మీ అభిమాన హీరో ఏదో ఒక అడ్వర్టైజ్మెంట్ చేశారు కదా అని దాన్ని నమ్మి మీరు ప్లాట్ కొన్నారు అంటే మాత్రం మీరు తప్పులో కాలేసినట్లే. కాబట్టి అది గ్రహించి మీరు నిర్ణయం తీసుకుంటే మంచిది. ఇటు నిజంగా prabhas గారు, మహేష్ బాబు గారు తీసుకున్నటువంటి ఆ నిర్ణయానికి మాత్రం చాలామంది అభినందనలు తెలియజేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే మిమ్మల్ని చూసి మీ అభిమానులు ఇన్ఫ్లుయెన్స్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు సున్నితంగా ఈ యాడ్ని తిరస్కరించి మంచి పని చేశారంటూ కూడా నెటిజన్లు అయితే మంచి మంచి కమెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. Thank you so much.